నిలబడుకోండి. గౌరవ కమిటీ వారి ఆధ్వర్యంలో మొదటి జత యొక్క బండ పూజ కార్యక్రమం జరుగుతుంది.
అదే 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 ఇదే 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 నిమ్మకాయ.
మొదటి బహుమతి దాత అయినటువంటి గౌరవనీయులు సీనియర్ సర్వేయర్ గారైనటువంటి మచ్చారి రమణ గారు, గౌరవ are digital surveyors గారు, గౌరవ కడప వారు ఆ యొక్క మొదటి జతను ప్రారంభించాలి. ఆ యొక్క మొదటి జత యజమాని ముందుకు రావాలి. ఆ యొక్క గౌరవనీయులు మొదటి బహుమతి దాత అయినటువంటి మచ్చారి రమణ సీనియర్ సర్వేయర్ గారు, గౌరవ are digital surveyors Kadapa వారికి మొదటి జత యజమాని ముందుకు రావాలి. మీ సెలవు మీకే వచ్చింది పో. గౌరవనీయులు మచ్చారి రమణ గారు, సీనియర్ సర్వేయర్ గారు, గౌరవ are digital surveyors Kadapa వారు ఆ యొక్క మొదటి జత యజమానికి శాలువాతో సన్మానించడం జరిగింది. గౌరవనీయులు వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ యొక్క తుడుములదిన్నె గ్రామం అంటే ఆ యొక్క ఒంగోలు జాతి కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సాధించినటువంటి గ్రామం కూడా అండి. తుడుములదిన్నె గ్రామం అంటే మంచి మంచి ఎద్దులు కూడా కొనుగోలు చేయడం, మంచి మంచి ఎద్దులను అమ్మడం కూడా జరుగుతుంది. వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. మాసిన సుబ్బయ్య గారు ఆ యొక్క సీనియర్ రథసారథి వారికి కూడా.
సీనియర్ రథసారథి వారు కూడా ఏమంటే రిటైర్డ్ అయ్యలే, అన్ని జతలు పోతానే ఉంటాడు. చింత చచ్చిన పులుపు సావలే, పోతానే ఉంటాడు. ఇంకా టవలు కట్టుకోండి. యువకులు ఉత్సాహవంతులు ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన వెంటనే అక్షరాల నలభై వేల నూట పదహారు రూపాయల దాతండి. వారే మొదటి బహుమతి దాత.
ఏ పైకి ఎక్కేదానికి వాళ్ళు భయపడతాలే, చదువుకునే పిల్లలు కదా వాళ్ళు.
Are digital surveyors Kadapa వారైనటువంటి మచ్చారి రమణ గారు, సీనియర్ సర్వేయర్ గారు మొదటి జత ప్రారంభించాలి. పగ్గాలు చేతబట్టారా? ఎక్కడ పగ్గాలు చేతబట్టు? కొడ కొడ తీసుకోండి.
ఒకసారి కూడా పైకెత్తండి. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా అందరూ. మొదటి బహుమతిగా అడిగిన వెంటనే అక్షరాల నలభై వేల నూట పదహారు రూపాయల దాత వారే మచ్చారి రమణ గారు, సీనియర్ సర్వేయర్ గారు, గౌరవ డిజిటల్ సర్వేయర్స్ కడప వారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. Right, thank you. సరేనా? రెండవ జత వారు, రెండవ జత వారు బయలుదేరావాలి వారు. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి గిత్త కుడివైపు బుడ్డగిత్త, ఎడమవైపు వినుగొండ రఫీ గారు, కుమ్మరి కొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా, మీరు వీడియోలు తీసుకునే కూడా ఒక సైడ్ ఉండి లైన్ల దగ్గర ఉండాలి, లోపలికి రావద్దు. కెవ్వు కేక మంటెక్కుతుంది తడవలు తిన్న బండ మజాకనా ఏ ఆశామాష అనుకుంటారా? రప్ప రప్ప కెవ్వు కేక. రెండవ జత వారు బయలుదేరావాలయ్యా, లేచేయొద్దు. జత వదలక ముందే జత రెడీగా రావాలి, సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా, వినుగొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరావాలి.
ఆ కెవ్వ కేక వెనకాల ఆశావాసి కాదు, వెనకాల ఆరవ జత కూడా హెవీ కాంపిటీషన్. పోరాటం చేయాల మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పైసం గోకండా అంది, పోయేటప్పుడు తినొచ్చు. రుచికరంగా కొత్త కొత్త కొత్త. అబ్బో పొడి పొడి లేస్తుంది ఇంకా చూసుకోండి. ఆశావాసి కాదు, ఆరవ జత వరకు కూడా గ్యారంటీ లేని సొమ్ము ఇక్కడ. మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు సర్వేయర్ గారి కట్ట కట్ట. తుక్కు తుక్కేంగా. రెండవ జత వారు బయలుదేరాలని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాలి. మిరపకాయ బుడ్డదైనా ఘాటు ఎక్కువ తొక్కుతుంది ఇంకా. పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, వినుగొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కేకలయ్యాలా, కేరింతలు కట్టాలా, కెవ్వు కేక, తొక్కాల ఎక్సిలేటరు. ఈ మంచి కడుపు నిండా తిన్నట్టున్నాడు, బండి ఎక్కలేకున్నాడు భాస్కర్ రెడ్డి.
రసం సాంబారు వస్తుంది ఇంకా. పట్టలో పట్టు అయితేనే, లేకుంటే పులుసు వస్తుంది. చూసుకో, ఆశావాసి కాదు. తులవ తుడవల దిన్నె బండ మజాకానా. అబ్బో, గొడ్డదాని ఘాటు ఎక్కువ పడింది దెబ్బ, మంటెక్కుద్ది. రెండవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాలి. రెండవ బయలుదేరావాలి మీరు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి గిత్త కుడివైపు బుడ్డగిత్త. వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా ఎడమవైపు గిత్త. కంబైన్ జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆషామాషి కాదు మరి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరావాలి, మూడవ జత వారు రెడీ చేసుకోవాలి పోటీకి. సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఏడు బహుమతులున్నాయి. ఆ యొక్క ఆరో బహుమతిగా మూడు వేల రూపాయలు, వారికి ఐదు వేల రూపాయలు అవుతుంది. ముందే తెలియజేస్తున్నా. ఆరో బహుమతి మూడు వేల రూపాయలు, ఏడో బహుమతి రెండు వేల రూపాయలు ఉంది. ఆ రెండు వేల రూపాయలు కూడా ఆరో బహుమతి ఆయనకే అందజేయడం జరుగుతుంది, గమనించుకోవాలి. ఆ సారి కేకలేయాల, విజులు కొట్టాలా? మీ నుంచి చప్పట్లు కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయా? ఆహా, తొక్కినాడు పోయి ఎక్సలేటరీ రౌండ్ లో గట్టిగా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాతకోట దివ్యేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్న బండ మీద మోసుకోకండి, జాగ్రత్తది, అచ్చే జాగ్రత్త. కెవ్వు కేక. అబ్బో అబ్బో ఎద్దులు దూరలేదు. ఆహా కేక. ఆహా, వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. రెండవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రావాలి. కేక. ఆహా, పట్ట తప్పితే సినిమా పడుతుంది, చూసుకోండి. ఇంకా ఆషామాషి కాదు. కేక. మట్టగా వంద అడుగులు దొక్కినాడు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి.
కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. వినుగొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కెవ్వు కేక. నిన్న ఈ రోజు రేపు ఒక్కరోజే గ్యాప్, మన్నాడు కూడా తొమ్మిది మళ్ళా తొక్కుడే తొక్కుడు, మామూలుగా కాదుగా. సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. బహుమతి అనేది మంచి ప్రదర్శనలోనే ఉంటది. మరి అవకాశం అండి, పోరాటం చేయాలా, ఆషామాషి కాదు. మరి వెనకల ఆరవ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. కెవ్వు కేక. లైవ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Bull racing club అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. ఖాదర్ బుల్స్ లవర్ అని ఆ యొక్క రెండు లైవ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారండి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ గట్టిగా కేకలు, విజయంలో చప్పట్లు రావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బయలుదేరావాలి రెండవ జత వారు కనపడట్లేదయ్యా. సిద్ధి మల్లేశ్వరి గారు, మరి వేముల వారు రెండయ్యా. కాడి కట్టాలా, కట్టే కట్టాలని చెప్తున్నాం. జత కూడా బయలుదేరి వస్తున్నాయి. Thank you అండి. బయటే చెప్తున్నాను. ఆ వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మండి. కెవ్వు కేక. కెవ్వు కేక. అబ్బో అయ్యా ఆహా భాస్కర్ రెడ్డి కెవ్వు కేక ముడ్డి వాగుతుంది పో, తుక్కు తుక్కే మంట మంట కల భాస్కర్ రెడ్డి. పైన ఎండ కింద మంట, రెండు పట్టాల, ఛార్జింగ్ కట్టాలంగా. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే నుండి ఏడవ ఉండండి మీకు. బాహుబలి కట్టప్ప తొక్కుతున్నాడు ఇటుపక్క అటుపక్క ఎక్సలేటరు. పోరాటం చేయాలా కానీ గ్యారంటీ. మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయల కట్ట కట్ట సర్వేయర్ గారి కట్ట కెవ్వు కేక. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. వినుకొండ రఫీ గారు, కుమరికట్టల, బద్వేలు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాడి కట్టుకోండి మీరు. ఆ తదుపరి జత వారు కోర్టుకు అందుబాటులోకి రావాలి. కాడి కట్టుకోండి, ఇటు చివరికి వచ్చి కాడి కట్టుకోండి. కేక మూడు నిమిషాలు ఉన్నది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆశామాషి కాదండి. కేక అబ్బో ఆహా తొక్కు కేక అవకాశం అండి. మరి పోరాటం చేయాలా మిత్రమా?
సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. రావాలి మర్రివేముల వారు కాడి కట్టుకోండి. ఇటు చివర వస్తున్నారు. అటు చివర ట్యాంకర్ దగ్గరికి వెళ్ళి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. బండ పాయింట్ లేక వచ్చేలోపు జత లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెనుగొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేలు మండల, కడప జిల్లా. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. కెవ్వు కేక తొక్కు భాస్కర్ రెడ్డి అందుతున్నాను నేను మట్టగా తొక్కి పడుతున్నాడు పో. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు. అబ్బో, న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. వినుగొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట ఆరు.
అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొమ్మిదవ రౌండ్ లో నూట ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగే జత.